హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Surekha kitchen. మీరందరూ కృష్ణాష్టమి ఎలా జరుపుకున్నారో కామెంట్ చేయండి. నేను ఏ విధంగా సింపుల్గా చేసుకున్నాను అనేది మీకు చూపిస్తాను, చిన్న వ్లాగ్ లాగా. ఆ రోజు కృష్ణాష్టమి రోజు ఉదయాన్నే పొంగల్ చేసి వెనపూస కూడా నైవేద్యం పెట్టాను. మధ్యాహ్నం పిల్లల్ని మా అమ్మాయిని ఇలా రెడీ చేశాను. తన ఫ్రెండు తను అనమాట, నా కూతురు. అలాగే ఉట్టు కోసం కుండ, అలాగే ఇంట్లో లడ్డు కృష్ణుని ఉయ్యాల ఊపాలి కాబట్టి ఆయన్ని అన్నీ రెడీ చేసుకున్నాము. సాయంత్రం పిల్లలందరూ కలిసి ఉట్టు కొట్టారు. మా అబ్బాయి ఫస్ట్. చూడండి ఎంత సింపుల్గా ఈజీగా చేసుకున్నాను, తక్కువ టైంలో అయిపోతుంది. ఇవి మాకు చాలా ఇయర్స్ బ్యాక్ మా మావయ్య గారితో యాత్రకి వెళ్ళినప్పుడు తీసుకొచ్చారు. ఈ వెన్న తినే కృష్ణుని రెడీ అయింది. నేను మామూలుగా కొనుక్కున్నాను పెద్ద తిరుపతిలో. ఈ లడ్డు కృష్ణుడికి బట్టలు ఉయ్యాలనేది నేనే ప్రిపేర్ చేశాను అనమాట. చూసారా ఎంత క్యూట్గా ఉన్నాడో లడ్డు కృష్ణుడు. ప్రతి సంవత్సరం సాయంత్రం పూట ఈ కృష్ణుని మాత్రమే ఉయ్యాలు ఊపుతాము. కానీ ప్రతి సంవత్సరం ఆ కృష్ణునితో పాటు ఈ సంవత్సరం పెద్ద కృష్ణుని కూడా పెట్టుకున్నాను. ఇది ఉట్టు కొట్టేటప్పుడు అండి, చీకటి కదా, అసలు లేట్ అయిపోయిందనమాట. అంతా కట్టి పిల్లలందరూ వచ్చి స్టార్ట్ చేసేటప్పటికి చాలా బాగా ఆడుకున్నారు, ఎంజాయ్ చేశారు. చిన్నపిల్లల కోసం కిందకి, పెద్దవాళ్ళ కోసం హైట్గా అలాగా చాలాసేపు ఆడించాము. లాస్ట్కి ఒక చిన్న బాబు వస్తున్నాడని కిందకి పెడుతుంటే మా అబ్బాయి వెళ్ళి కొట్టేశాడు. ఆ విధంగా తొందరగా అయిపోయిందనమాట ఆట అనేది. సాయంత్రం ఏమో అటుకుల ప్రసాదం కూడా చేసి మా వదిన గారేమో పులిహార చేశారు. ప్రసాదం అందరికీ పంచిపెట్టాము. మీ ఇంటి దగ్గర మీరు ఏ విధంగా సెలబ్రేట్ చేసుకున్నాను అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.